ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో టాలీవుడ్లో మంచి స్టార్డమ్ని అందుకున్నాడు రామ్ చరణ్ పోతినేని. లవ్ జానర్లో హిట్స్ కొట్టాడు. యూత్ఫుల్ మూవీస్తో బాగా ఆకట్టుకున్నాడు. మాస్ చిత్రాలతో పాటు ఫ్యామిలీ డ్రామాతోనూ సూపర్ హిట్స్ అందుకున్నాడు. ఇలా విభిన్న జానర్స్లో టాలీవుడ్ తనకందించిన హిట్ చిత్రాలన్నింటినీ హిందీలో డబ్ చేసి యూట్యూబ్లో వదిలాడు. ఇంకేముంది, ఆ నిర్మాతల పంట పండింది. ఆ చిత్రాలన్నీ యూట్యూబ్లో మిలియన్ల కొద్దీ వ్యూస్తో దూసుకుపోయాయి. 14 హిందీ డబ్బింగ్ చిత్రాలతో 2.07 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించాడు. యూట్యూబ్లో అత్యధిక వ్యూస్ సాధించిన సౌత్ ఇండియన్ హీరోగా ram pothineni గొప్ప రికార్డు నెలకొల్పాడు. హిందీలోకి డబ్బైన రామ్ తెలుగు చిత్రాలు వాటి వ్యూస్: దేవదాసు 32 మిలియన్స్, జగడం 31 మిలియన్స్, మస్కా 25 మిలియన్స్, రామరామ కృష్ణ కృష్ణ 16 మిలియన్స్, గణేష్ 207 మిలియన్స్, కందిరీగ 25 మిలియన్స్, ఎందుకంటే ప్రేమంట 12 మిలియన్స్, మసాలా 50 మిలియన్స్, పండగ చేసుకో 23 మిలియన్స్, ఉన్నది ఒక్కటే జిందగీ 317 మిలియన్లు, హలో గురు ప్రేమ కోసమే 404 మిలియన్లు, హైపర్ 170 మిలియన్లు, ఇస్మార్ట్ శంకర్ 255 మిలియన్లు. ఈ నేపథ్యంలో రామ్ సినిమాల dubbing rights, digital rights fancy రేట్లకి అమ్ముడవుతున్నాయి. రీసెంట్గా రామ్ నటిస్తున్న వారియర్ మూవీ హిందీ రైట్స్ 16 కోట్లకు అమ్ముడైందని సమాచారం. బోయపాటి శ్రీను డైరెక్షన్లో రామ్ పాన్ ఇండియా స్టార్గా ఎంట్రీ ఇవ్వటానికి సన్నాహాలు చేస్తున్నాడు.